అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో ప్రముఖ దంత వైద్యులు బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ రత్న భరత్ నేతృత్వంలో భారతీయ ధర్మ పరిషత్ వ్యవస్థాపకులు అభినవ వివేకానంద డాక్టర్ కృష్ణ చరణానంద భారతి స్వామి ఆధ్వర్యంలో హిందూ మహాసభ ఘనంగా జరిగింది. ఈ మేరకు స్థానిక పాండురంగ స్వామి దేవాలయం నుండి వై జంక్షన్ సభా ప్రాంగణం వరకు చైతన్య పాదయాత్ర చేశారు. మండల వివిధ గ్రామాల హిందూ భక్తులు, మహిళలు పాదయాత్రలో పాల్గొని జై శ్రీరామ్ అంటూ రామనామం జపించారు. ఈ కార్యక్రమంలో జనసేన ముఖ్య నాయకులు తోట నగేష్, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు చెంచలపు పద్దు, పట్టణ అధ్యక్షులు యాళ్ల వరహాలు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు పెదిరెడ్డి చిట్టిబాబు, మాజీ పట్టణ అధ్యక్షులు మజ్జూరి నారాయణరావు, బీజేపీ నాయకులు శ్రీహరిరాజు, బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి ఆచంట శ్రీకాంత్ మరియు దివ్యానంద సరస్వతి స్వామి, మాతా విజ్ఞానంద గిరిస్వామి, మాతా కృష్ణానంద గిరిస్వామి, హరిఓం గిరిస్వామి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కృష్ణ చరణానంద భారతి స్వామి, డాక్టర్ భరత్ రత్న, తోట నగేష్లు మీడియాతో మాట్లాడారు.
భారతీయ ధర్మ పరిషత్ ఆధ్వర్యంలో భారతీయ ధర్మ పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి మేము శ్రీకృష్ణ చరణానంద భారతి స్వామీజీ, శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ పీఠాధిపతులు, ఏలూరు జిల్లా ముండూరు గ్రామంలో అతి పురాతనమైనటువంటి ఆశ్రమం. భారతీయ ధర్మ పరిషత్ అధ్యక్షతన ఈరోజు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట గ్రామంలో పాండురంగ స్వామి వారి దేవాలయం నుండి వై జంక్షన్ వరకు జన చైతన్య పాదయాత్ర అతి అద్భుతంగా పూజ్య హిందూ ధార్మిక బంధువులందరితో, పెద్దలతో, ధార్మిక ప్రతినిధులతో, ధార్మిక సంస్థలతో, ప్రముఖ రాజకీయ పార్టీల యొక్క ప్రతినిధులతో చక్కగా నిర్వహించుకున్నాం. ఇప్పుడు ఈ జగతి అప్పారావు కళ్యాణ మండపంలో హిందూ ధర్మ మహాసభ నిర్వహించుకోబోతున్నాం. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశాలు ఒక ఐదు అంశాల మీద ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వారీగా మేము పాదయాత్రలు, మహాసభలు ఏర్పాటు చేస్తున్నాం. గో సంరక్షణ కేంద్రాలు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉమ్మడి ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించాలని, గోవధ నిషేధ చట్టాన్ని సంపూర్ణంగా అమలు చేయాలని, హిందూ దేవాలయాలు హిందువులకు మాత్రమే స్వయం ప్రతిపత్తి కల్పిస్తూ హిందువుల ధార్మిక మండలి ఆధ్వర్యంలో నిర్వహించాలని, హిందూ దేవాలయాల యొక్క భూములు, మాన్యాలు లక్షలాది ఎకరాలు ఆక్రమణలో ఉన్నాయి తిరిగి దేవాలయాలకు అప్పగించాలని, అమృత భాష అయినటువంటి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు తలమానికమైనటువంటి సంస్కృత భాష దేశవ్యాప్తంగా సంస్కృత విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, విద్యార్థులకు భగవద్గీత పాఠ్యాంశాలుగా పెట్టాలని, విద్యార్థులతో పాటు గురువు అంటే దైవం, మనకి వేదములోనే ఆచార్య దేవో భవ అన్నారు. అటువంటి గురువులు పాఠశాలల్లో విద్యార్థులతో పాటు గురువులకు సాంప్రదాయ దుస్తులు ప్రభుత్వం వారు ఉత్తర్వులు జారీ చేయాలని, నేడు చాలా అరాచకాలు జరగడానికి కారణాలు కూడా ఎన్నో ఉన్నాయి కనుక విద్యార్థులు, పిల్లలు, తండ్రి పిల్లలు ఎలా ఉండాలో గురువులు విద్యార్థులు ఆ విధమైనటువంటి భావంతో ఉండాలని చక్కటి వారికి సాంప్రదాయ దుస్తులు ప్రభుత్వం వారు దానికి ఉత్తర్వులు జారీ చేయాలని కోరుకుంటూ, అరణ్యగిరి ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు సరైనటువంటి మౌలిక సదుపాయాలతో పాటు మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించాలని, మేము పద్దెనిమిది వందల గిరిజన ప్రాంతాల్లో పాదయాత్ర చేస్తే మాకు తెలిసింది ఏమిటంటే అమాయక గిరిజనులు చాలా మంది జైలు పాలవుతున్నారు సరైనటువంటి ఉపాధి అవకాశాలు లేక, చట్ట నిరోధమైనటువంటి కొన్ని చర్యల్లో పాల్గొని జైలు పాలవుతున్నారు, బడాబాబులు తప్పించుకుంటున్నారు. కాబట్టి వారికి సరైనటువంటి ఉపాధి అవకాశాలు ఉంటే వారు అటువంటి తప్పుడు పనులు చేయరు అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక విషయం చెప్పాలంటే ఒరిస్సా రాష్ట్రంలో, మధ్యప్రదేశ్ లో, ఛత్తీస్గఢ్ లో ఎక్కడ కూడా గోవులకు రవాణా చేయట్లేదు. ఆ మూడు రాష్ట్రాల నుండి కొన్ని వేల వందల కిలోమీటర్ల నుండి గోవులను పాదయాత్రతో నడిపిస్తూ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి వీరఘట్టం, పార్వతీపురం అటువంటి ప్రాంతాల్లో కొన్ని వందల లారీలు గోవుల్ని లోడ్ చేసి కేరళ ఇతర రాష్ట్రాలకు పంపించి గోవధను చేస్తూ కంటైనర్ ద్వారా మాంసాన్ని విక్రయించినటువంటి చర్యలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం దీని మీద ఆల్రెడీగా చట్టం ఉన్నాయి, గోవధ సంపూర్ణ నిషేధ చట్టాలు చాలా ఉన్నాయి, అవి అమలు చేయాలని కోరుకుంటూ, మరి భారతదేశం అంటే సనాతన హిందూ దేశం, తొంభై శాతం హిందువులు ఉన్నటువంటి దేశంలో హిందువులను గౌరవించవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. అది రాష్ట్రంలో గాని కేంద్రంలో గాని ఎవరైతే సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ, ఎవరైతే భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు సాంప్రదాయాల్ని ముందుకు తీసుకెళ్తూ భారతదేశ ఔన్నత్యాన్ని, భారతదేశ ప్రతిష్టని ఎవరైతే ముందుకు తీసుకెళ్తారో అటువంటి నాయకులందరూ మనకి ఆదర్శమైన వారు. అటువంటి కోవకు చెందిన వారే శ్రీరామచంద్రుడు. శ్రీరాముడు పరిపాలించిన రాజ్యం కనుక ఇది రామరాజ్యం, మళ్ళీ రామరాజ్యం కావాలని మనం అందరం కోరుకుంటూ జై శ్రీరామ్.
ప్రమాదాలు వాళ్ళకి డబ్బులు ఎత్తున్నాయి, మనం డబ్బులు తెస్తున్నాం తెమ్మంటున్నాం. కాబట్టి ఇటువంటి చరణానంద స్వామి గారు ఇటువంటి బృందం ద్వారా వాళ్ళ చైతన్యం పరిచి ఈ డబ్బులకి అది ఆశపడకుండా వాళ్ళని హిందూ సాంప్రదాయానికి వచ్చేలా మళ్ళా తిరిగి ఆహ్వానించాలని సందర్భంలో కోరుకుంటూ, మరొకటి ఏంటి, భారతదేశంలో ఒక రాజకీయ పార్టీ నాయకుడు హిందూ సాంప్రదాయం గురించి పోరాడిన వ్యక్తి మోడీ గారైతే ఈ దక్షిణ భారతదేశంలో హిందూ సనాతన ధర్మాన్ని కాపాడతారని ధైర్యంగా ముందుకు వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారని సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్క హిందూ మన ధర్మాన్ని, మన మతాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా ఇతర మతాలను కూడా గౌరవించాలన్న అవసరం కూడా మనకు ఉందని సందర్భంలో తెలియజేస్తూ, ఎక్కడా కూడా ఎటువంటి సంఘటనలు జరగకుండా మన సాంప్రదాయాన్ని కాపాడే విధంగా మన పూర్వాచారాలందరినీ కూడా ముందుకు తీసుకెళ్లే మన ఆచారాలు, పద్ధతులు, భాషలు. భారతదేశం ఎలా ఉన్నదంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వివిధ రాష్ట్రాల్లో వివిధ మతాలు, వివిధ భాషలు, వివిధ ఆచారాలతో భిన్నత్వంలో ఏకత్వంలో ఉన్న దేశం భారతదేశం ఒకటే ప్రపంచంలోనే. మీ అందరికీ కూడా అదే హిందూ సాంప్రదాయ దేశం భారతదేశం ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరొకసారి మనందరం కూడా ఇటువంటి కార్యక్రమాలకి చేస్తున్న పీఠాధిపతులందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ సెలవు.
ధర్మ పరిషత్ వ్యవస్థాపకులు వ్యవస్థాపకులు శ్రీకృష్ణ చరణానంద భారతి గారి ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ఈరోజు జరుగుతున్న భారీ పాదయాత్ర, భారీ బహిరంగ సభకి విచ్చేసిన హిందూ బంధువులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. వారు సంకల్పించినట్టుగా ఐదు ఐదు ఆ విషయాల్ని మనం క్షుణ్ణంగా చదువు తెలుసుకొని వాటి తాలూకు అర్థాన్ని వివరించుకోగలిగితే మన హిందూ సనాతన ధర్మాన్ని మన దగ్గరే ఉంచుకుంటూ మనం మన భారతదేశాన్ని అఖండ భూమిగా బా మార్చుకోవడానికి మంచి అవకాశం దొరుకుతున్నట్టు అవుతుంది. మన సనాతన ధర్మం అనేది అంచెలంచెలుగా దూరం అయిపోతా ఉంది. అలాంటి క్రమంలో ఇలాంటి ఆ గురువులు మన మన ప్రజల వద్దకు వచ్చి ఇలాంటి పాదయాత్రలు చేసి ఎండనక వాననక వాళ్ళు ఈ కష్టపడి చైతన్యాన్ని తీసుకొస్తే మనం దాని నుంచి ఎంత నేర్చుకోవాలనే దాని గురించి మనందరం కూడా ఆలోచించి ఇలాంటి పాదయాత్రలు కానీ బహిరంగ భారీ సభలు కానీ సనాతన ధర్మాన్ని కాపాడుకునే క్రమంలో మనందరం భాగస్వాములు అయ్యి మన భారతదేశాన్ని అఖండ భూమిగా మార్చాలనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.